హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శివుడిని ఈ మూడు సమయాల్లో ఏ కోరికలు కోరిన క్షణాల్లో నెరవేరుస్తాడు. ఆ శివుడిని ఈ మూడు సమయాలలో ఏమి కోరిన క్షణాల్లో ఇస్తాడు. ప్రతి శివుడిని ఈ మూడు సమయాలలో పూజించి మీ మనసులోని కోరికను చెప్పుకుంటే ఆ కోరికలను క్షణాల్లో తీరుస్తాడని పండితులు చెప్తూ ఉన్నారు. మన హిందూ మతంలోని ప్రధాన దేవతలలో shivudu ఒకరు. హిందువులు పూజించే దేవతలలో shivudu ప్రథములు. సోమవారం అంటే శివుడికి ఇష్టమని మన అందరికీ తెలుసు. మనము శివుడిని భక్తి శ్రద్ధతో పూజిస్తే shivudu అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే శివుడికి ఎలా పూజ చేయాలి, శివ పూజలు చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను, దానితో పాటుగా శివుడిని ఏ ఏ సమయాలలో పూజించాలి దాని గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే శివుడికి ఎలా పూజ చేయాలి, శివ పూజలు చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను, దానితో పాటుగా శివుడిని ఏ ఏ సమయాలలో పూజించాలి దాని గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. shivudu ఆజ్ఞ లేనిదే చీమ అయిన కుట్టదని అంటారు. అయితే ఈ సృష్టిలో జరిగే మంచైనా చెడు అయినా shivudu ఆజ్ఞతోనే జరుగుతూ ఉంటుంది. ఎనిమిది దిక్కులకు నవగ్రహాలకు అధిపతి అయిన shivudu కరుణ ఉంటే ఎలాంటి గ్రహదోషాలు అయినా తొలగిపోతాయట. ఆ పరమేశ్వరునికి సోమవారం అంటే చాలా ఇష్టం. హిందూ మతం ప్రకారం వారంలోని ఏడు రోజులు ఏదో ఒక దేవతలకు అంకితం. ఇందులో సోమవారం అంటే శివుడికి అంకితమైన రోజు. సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధతో పూజ చేస్తే ఆ మహాశివుడి కటాక్షం లభిస్తుంది అంటారు. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆ శివయ్యకు ఒక చెంబుడు నీళ్లు, స్వచ్ఛమైన భక్తి చాలు అంటారు జ్యోతిష్య పండితులు. సోమవారం వ్రత ఉపవాసాలతో పాటు కొన్ని పద్ధతులు పాటిస్తే shivudu అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరం అవుతాయి. దానితో పాటు ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతూ ఉంటుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే shivudu ప్రసన్నుడే, అన్ని కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెప్తూ ఉన్నారు. శివుడి కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారానికి ప్రత్యేక మహత్యం ఉంది. ఒకవేళ వారంలోని మొదటి రోజు ప్రారంభమై శివుని పూజలో ప్రారంభం జరిగితే వారం అంత భక్తులపై ఏ విధమైన కష్టం రాదని నమ్మకం. సోమవారం ఉదయం స్నానం చేసిన తరువాత శివుడిని పూజించాలి. దాంతోపాటు ఇల్లంత ధనధాన్యాలతో నిండిపోతూ ఉంటుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే shivudu ప్రసన్నుడే, అన్ని కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెప్తూ ఉన్నారు. శివుడి కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులు పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
పూజా సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తరువాత నెయ్యితో దీపం వెలిగించాలి. చందనము బొట్టు పెట్టాలి. శివుడికి పూజ చేసే సమయంలో శివచాలీస, శివాష్టకము పఠించాలి. దీని వలన కష్టాలు, ఇబ్బందులు అన్నీ దూరమవుతాయి. అన్ని కోరికలు త్వరగా పూర్తవుతాయి. shivudu ప్రసన్నుడై భక్తులపై వరాలు కురిపిస్తాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీ శంకర్లకు రుద్రాక్షను సమర్పించాలి. ఇలా చేయటం వలన ఆ వ్యక్తి కష్టాలన్నీ దూరం అవుతాయి, ధనవర్షం కురుస్తుంది. వేదాలు లింగ రూపంలో ఉన్న శివుణ్ణి పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్న స్థా స్థానాల చేరుకుంటాడని పండితులు చెబుతూ ఉంటారు. శివుడికి విభూతి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శివునికి మూడు ఆకులు కదా, బిల్వపత్రం అంటే ఎంతో ఇష్టం. శివుడిని పూజించేటప్పుడు బిల్వపత్రంపై తెల్లటి చందనం రాసి ఆ శివుడికి అర్పించాలి. మనసులోని కోరికలు పూర్తవుతాయి. దానితో పాటు ఇంట్లో లక్ష్మీలే లక్ష్మీదేవి ఆవాసం ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో శివమంత్రం ఓం నమః శివాయ అని పఠించాలి. దీనివల్ల ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆ వ్యక్తి ఆదాయంలో వృద్ధి కనిపిస్తుంది. ఇంట్లో శివలింగం పెట్టుకున్న వారు ఖచ్చితంగా జలధార ఉండేలాగా చూసుకోవాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. శివుడికి వెలగపండు ఎంతో ఇష్టం. వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘాంశం సొంతమవుతుందని puranalu చెబుతున్నాయి. శివుడికి పూజ చేసే సమయంలో శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నీళ్లు పడకుండా చూసుకోవాలి. శివుడికి పూజ చేసే సమయంలో ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. shivudu అభిషేక ప్రియుడు. కేవలం చెంబుడు నీళ్లు పోసి భక్తితో పూజిస్తే shivudu ప్రసన్నం చెంది మనకు ఉన్న సమస్యలను, కష్టాలను తొలగిస్తాడు. అయితే శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఈ మూడు సమయంలో పూజించాలని పండితులు చెప్తున్నారు. అందులో మొదటిది, సూర్యుడు ఉదయించేటప్పుడు శివుడికి అభిషేకం చేసి పూజలు చేస్తే shivudu ఇట్టే ప్రసన్నుడు అయిపోతాడు. మీ మనసులోని కోరికలు నెరవేరుస్తాడు. ఒక రోజులో సూర్యుడు మూడు దిశలుగా మారుతాడు. ఒకటి మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకు, ఇంకొకటి సాయంత్రం అంటే సూర్యాస్తమయం. ఈ మూడు సమయాలలో శివుడిని ఎవరు తలుచుకుంటారో, ఎవరు నిష్టగా పూజలు చేస్తారో వారి కోరికలను shivudu క్షణాలలో తీరుస్తాడు. అంతేకాదు, ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు మీ దరిచారవు. సూర్యుడు దిశలు మార్చేటప్పుడు shivudu కైలాసాన్ని విడిచి నందితో కలిసి భూలోకంలో విహారం చేస్తాడని పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ మూడు సమయాలలో శివుడిని పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఈ మూడు సమయాల శివుని తలుచుకున్నా చాలు, మీ మనసులోని కోరికలు జనాల్లో తీరిపోతాయి పండితులు చెబుతూ ఉన్నారు. శివుడిని ప్రతిరోజు పూజించే వారికి shivudu అభయాన్ని ఇస్తాడని పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుడిని ఈ మూడు సమయాలలో అంటే సూర్యోదయం అయినప్పుడు, మధ్యాహ్నం సమయంలో, సూర్యాస్తమయం అయినప్పుడు ఆ పరమేశ్వరుని ఆరాధించి మీ మనసులోని కోరికలను నెరవేర్చుకోండి. shivudu అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలన్నా, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు రాకుండా ఉండాలన్నా శివుడికి ఈ మూడు సమయాలలో పూజలు ఖచ్చితంగా చేయండి. ఈ మూడు సమయాల్లో శివుడిని తలుచుకున్న చాలు, మీ కోరికలు క్షణాల్లో నెరవేరుతాయి. shivudu శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్నో పేర్లు ఆ జంగమయ్యకు. చేతిలో శూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకొని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎప్పుడు ధ్యానంలోనే మునిగిపోయే ఆదియోగి అణువణువుకు ఒక చరిత్ర ఉందని చెప్తూ ఉన్నాయి puranalu. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రం పురాణాలలో రకరకాల కథనాలు ఉన్నాయి. తెరిస్తే చాలు భస్మమయ్యే మూడో కన్ను గురించి puranalu ఏం చెప్తా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఒకానొక రోజు వస్తే ఇప్పుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతీదేవి విచ్చేస్తుంది. ఆయన ధ్యానంలో ఉన్నాడని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడి వెనుక నుంచి వెళ్ళి ఆయన కళ్ళను పార్వతీదేవి మూస్తుంది. అయితే shivudu ఎడమ కన్ను చంద్రుని, కుడి కన్ను సూర్యుని సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కళ్ళను మూసివేయడంతో ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకొని అల్లోకల్లోలంగా మారుతాయి. దేవతల నుంచి పామరుల వరకు అందరూ కూడా ఆందోళన చెందుతారు. ఆ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తిని అంతా కూడా పొగేసి తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింపజేస్తాడు. ఆ అగ్నితో ముల్లకాలకు వెలుగును ప్రసాదింపజేస్తాడు. ఈ క్రమంలోని శివుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాలలో ఉన్న కథ. అయితే ఈ అగ్ని వేడికి పార్వతీదేవి చేతులు చెమటలు పట్టగా ఈ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్లుగా పురాణాల్లో చెప్తూ ఉన్నాయి.
ఇది ఎలా ఉంటే మరిన్ని కథలు కూడా వాడుకలో ఉన్నాయి. అది పరాశక్తి త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, శంకరులను సృష్టిస్తుంది. అయితే ఆ ముగ్గురిలో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవాల్సిందేనని ఆది పరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. అందుకు మొదట ముగ్గురు కూడా నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆది పరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఈ సమస్యల పరిష్కారం చూపిస్తాడు. అప్పుడు ఆ మూడో కన్ను తనని వివాహం చేసుకుంటాని మాట ఇస్తాడు. శివ అన్నట్టుగానే ఆది పరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదించారు ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే shivudu దాన్ని తెరిచి ఆది పరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, ఒక భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాల్లో చెప్తున్నారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శివభక్తులైతే ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి.